హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము ఎంతో టేస్టీ అయిన మిక్స్డ్ వెజిటేబుల్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మనము బఠానీలు ఉంటాయి కదా, వాటిని బాగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని నీళ్ళు వేసుకొని ఒక 8 అవర్స్ నాననివ్వండి. సో ఒకవేళ ఈ బఠానీ ప్లేస్లో మీరు పచ్చి బఠానీ ఉన్నా వేసుకోవచ్చు, బట్ అవి నానబెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రైలోకి డైరెక్ట్గా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఆ నానబెట్టుకున్న బఠానీని ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా సాల్ట్ వాటర్ వేసుకొని ఉడకబెట్టుకొని చూడండి, బఠానీ ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ అన్న వంపేసి ఒక కప్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఒక 2 ఆలూని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఒక 5, ఒక 2 క్యారెట్ని కూడా ఇలా కట్ చేసి పెట్టుకొని, ఒక 2 ఆనియన్ ఇలా కట్ చేసుకున్నా. తర్వాత కరివేపాకు, కప్లో బఠానీ తీసి పెట్టుకున్నా. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేయండి. కొద్దిగా జీలకర్ర ఎక్కువ వేస్తే బాగుంటుంది. తర్వాత అవి చిటపట్లాడిన తర్వాత ఫస్ట్ క్యారెట్ ఆలు వేసుకోండి, ఎందుకంటే కాయగూరలు ఇవి మగ్గడానికి టైం పడుతుంది. సో అందుకని ఫస్ట్ అది వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చూపించాను కదా, 2 ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, అవి పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత బాగా పండిన ఒక టొమాటోని కూడా కట్ చేసి వేసుకోండి. వీటిని బాగా మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుంటే కాయగూరలు అనేవి త్వరగా మగ్గిపోతాయండి. సో కాబట్టి ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. సో చూడండి, ఇప్పుడు కొద్దిగా కుక్ అయ్యాయి కదా వెజిటేబుల్స్. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి బాగా మగ్గనిచ్చుకోండి. తర్వాత లాస్ట్కి ఉడకబెట్టిన బఠానీ వేసుకోండి. సో ఒకవేళ పచ్చి బఠానీ తీసుకుంటే పచ్చి బఠానీ ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి, ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూద్దాము కుక్ అయ్యా లేదో. ఆలు తీసుకొని చూస్తున్నాను. సో చూడండి, బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు మీకు స్పైసీనెస్కి తగ్గట్టు కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. క్లిప్ మిస్ అయింది ఇక్కడ. వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన టేస్ట్ అయిన మిక్స్డ్ వెజిటేబుల్ ఫ్రై రెడీ. ఇది చపాతీలోకైనా, నాన్స్లోకైనా, రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.